హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Pulivendula Vontimitta ZPTC ఎన్నికలు చాలా ఉత్కంఠగా సాగాయి. ఎవరు గెలుస్తారా అనేది ఒక ఎత్తు అయితే, అసలు ఎలక్షన్ ఎలా జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి కబంధ హస్తాల్లో ఉన్నటువంటి ఆ ప్రాంతం వైఎస్ఆర్సీపీ పార్టీనే గెలుస్తుందా, లేదంటే అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి సంబంధించిన టీడీపీ గెలుస్తుందా అనేది చాలా ఉత్కంఠగా ఎదురు చూశారు జనాలు. ఎందుకంటే రాజకీయ నాయకుల సొంత ప్రాంతం అయినటువంటి ఆ ప్రాంతంలో అధికారంలో ఏ పార్టీ ఉన్నా ఆ రాజకీయ నాయకులు సొంత ఏరియా కాబట్టి వాళ్లే గెలవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. రెగ్యులర్గా జరిగేది కూడా అదే. కానీ ఈసారి పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు అనేవి తన పందా మార్చుకుందని చెప్పొచ్చు. అధికారంలో ఉన్నటువంటి పార్టీయే అక్కడ గెలిచింది. దానికి కారణాలు ఏంటనేది మనందరికీ కొంతవరకు అర్థమయ్యే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మాట తీరవచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతల మాట తీరవచ్చు, ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తుల పనితీరు అవ్వచ్చు. వాళ్ళ మాట తీరే జడ్పీటీసీ ఎన్నికల మీద కూడా ప్రభావం చూపిందని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ టీం అంతా మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది జనానికి నచ్చలేదు. వారి మాటలు జనాల్ని ఓటర్లుగా మార్చడంలో ఫెయిల్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక మాట మాట్లాడితే అది ఎంతమందిని ప్రభావితం చేస్తుందనేది కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి, నేతలకి చాలా అవసరం. ఏదో నోటుకొచ్చింది మాట్లాడేసాం, జనం మనం ఏం మాట్లాడినా ఒప్పుకుంటున్నారు, మనం ఏది మాట్లాడినా సాగుతుంది, సాగినంతకాలం నా అంతటి వాడు లేడు అందరూ, సాగకపోతే ఊరిక సతికల పడుదురు అని ఒక పాట కూడా ఉంది. అది వీళ్ళకి బాగా సూట్ అవుతుంది. సాగినంతకాలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి వరకు ఏ రేంజ్లో రెచ్చిపోయారో, ఎలా మాట్లాడారో మనందరం చూసాం. 78 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆ రకంగా మాట్లాడలేదు, ఏ పార్టీ నేతలు కూడా ఆ విధంగా బూతులు మాట్లాడలేదు, ఏ పార్టీ కార్యకర్తలు కూడా అలా రెచ్చిపోలేదు. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాత్రం అలానే చేశారు. ఎస్, ఇది నేను చెప్పడానికి ఏమాత్రం కూడా భయపడలేదు. ఎందుకంటే నేను అనుకుంది కూడా అదే, జనాలు అనుకుంది కూడా అదే. చాలామంది సీనియర్ నేతలు హెచ్చరించారు కూడా, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన నేతలకు మాట్లాడడం రాదు అని. అన్నిసార్లు అంతమంది పెద్దవాళ్ళు, పెద్ద తలకాయలు, తలపండిపోయిన రాజకీయ నాయకులు విమర్శించిన, రాజకీయ పార్టీలు గడ్డి పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మాత్రం మారలేదు. వాళ్ళలో ఎలాంటి మార్పు లేదు.
కాస్త కూడా రియలైజేషన్ లేదు. అదే పంద, అదే తీరు, అదే వ్యవహారం 11 సీట్లు వచ్చిన తర్వాత కూడా ఏమాత్రం తగ్గలేదు, తగ్గేదేలే అంటున్నారు. దానివల్ల సుఖం ఏంటో ఉపయోగం ఏంటో అర్థం కావట్లేదు. దాని ప్రభావమే ఈ జడ్పీటీసీ ఎన్నికల రిజల్ట్ అని కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా తనను నమ్ముకున్న వాళ్ళని మెప్పించడం, తనకు ఓటేసే వాళ్ళని ఒప్పించడం చాలా ముఖ్యమైన పాయింట్. అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నేతల్లోనే వ్యతిరేకత వస్తుంది. ఆయన మాట్లాడే మాటలు అలా ఉన్నాయి. ఎందుకు వ్యతిరేకత వస్తుందయ్యా అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు గతంలో ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే, ఏ ముఖ్యమంత్రి ఇలా మాట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. జనం సంక్షేమ పథకాలు ఇస్తే ఓట్లేసే రోజులు పోయాయి అని చెప్పుకోవడానికి ఉదాహరణే 2024 ఎలక్షన్. జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా బేషుగ్గా సంక్షేమ పథకాలు ఇచ్చారు. అప్పే చేశారు, సొప్పే చేశారు, జనాలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు ఆ నవరత్నాల రూపంలో. కానీ ఉపయోగం ఏముంది? జనాలు ఓడిచ్చారు. ఎందుకయ్యా అంటే పరిపాలన విధానం తెలియదు అంటున్నారు. రచ్చబండ మీద కూర్చున్న పెద్ద ఆయన్ని అడిగినా జగన్మోహన్ రెడ్డికి పరిపాలన రాలేదంటున్నారు. చెట్టు కింద కూర్చున్న ముసలమ్మని అడిగితే సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోద్దా, మా పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే డెవలప్మెంట్ కావాలిగా అంటారు. 10th క్లాస్కి వెళ్ళే పిల్లోడిని అడిగితే చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు మాట్లాడే తీరు ఆ వీడియోలు పెడితే మా ఇంట్లో తిట్టుకుంటున్నారన్నా అని. అంటే ఎంత దారుణంగా వాళ్ళ ప్రవర్తన ఉందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ ప్రవర్తనే ఆ పార్టీని అధాపాతాళానికి తొక్కింది. పవన్ కళ్యాణ్ గారు తొక్కలేదు. అందరూ పవన్ కళ్యాణ్ గారు చెప్పి మరీ అధాపాతాళానికి తొక్కారు వైఎస్ఆర్సీపీ పార్టీని అంటారు, కానీ అది నిజం కాదు. తన నెత్తిన తానే చేయబెట్టుకొని భస్మం అయిపోయిన భస్మాసురుడి చరిత్ర మనందరికీ తెలుసు కదా. అట్లే వాళ్ళ పార్టీ నేతలే వాళ్ళ పార్టీని నాశనం చేశారని చెప్పుకోవచ్చు. అదే జరిగింది ఇక్కడ. అందుకనే ప్రతి ఎలక్షను ఇలా జరుగుతుంది. మొన్న 24లో కోలుకోలేని దెబ్బ తగిలింది. తర్వాత అయినా మారిపోయి ప్రజా అభిప్రాయాన్ని గౌరవించి, ఒరే బాబు మేమేదో మాట్లాడని కూడా మాటలు మాట్లాడాం, చేయాల్సిన అభివృద్ధి చేయలేదు, 3 క్యాపిటల్స్ అని చెప్పి జనాలను మభ్యపెట్టాం, రాజధాని నాశనం చేసాం, సంక్షేమ పథకాలు దృష్టిలో పడి డెవలప్మెంట్ మర్చిపోయాం అని చెప్పి రియలైజ్ అయ్యి జనాలకి కొంచెం ఏదన్నా క్షమాపణలు చెప్పుకొని మళ్ళీ ఈసారి చేస్తారా బాబు అంటే ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికల పరిస్థితి వేరేలాగా ఉండేదేమో. అంటే రాష్ట్రం మొత్తానికి సంబంధం లేదు బ్రో, ఆ ఎన్నికలు అక్కడ జరిగింది కానీ మీరు అనుకోవచ్చు. అక్కడ ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ మీద వ్యతిరేకత ఉందని మనం అనుకోకూడదా? దానికి ఉదాహరణే ఈ ఎలక్షన్ రిజల్ట్ అనుకోకూడదా? అయితే పులివెందుల్లో పోటీ చేసినటువంటి టీడీపీ క్యాండిడేట్ లతారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆమెకి 6,735 ఓట్లు వచ్చాయి. మొత్తం ఉన్న ఓట్లు ఎన్ని అక్కడ? ఓ 10,000 సుమారు. అందులో పోలైన ఓట్లు ఎన్ని? 7,800 సుమారు. ఆ 7,800లో 6,735 ఓట్లు లతారెడ్డి గారికి వచ్చాయి. మరి ఇక అపోజిషన్కి ఏం వచ్చినట్టు?
683 ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే డిపాజిట్లు కూడా రాలేదు. వైసీపీ తరపున పోటీ చేసిన హేమంత్ రెడ్డికి వచ్చింది 683 ఓట్లు, అంటే డిపాజిట్లు కూడా రాలేదు. ఈ రకంగా ఎంత వ్యతిరేకత ఉందో మనకు అర్థమవుతుంది. అలాగే ఒంటిమిట్టలోనేమో ముద్దు కృష్ణారెడ్డి పోటీ చేశారు, ఆయనకి 4632 ఓట్లు వచ్చాయి. వైసీపీ తరపున సుబ్బారెడ్డి అనే వ్యక్తి పోటీ చేశాడు, ఆయనకి 1211 ఓట్లు వచ్చాయి. రిగ్గింగ్ చేశారా లేదంటే అక్కడ పోలింగ్ మొత్తాన్ని టీడీపీ పార్టీ ఆధీనంలోకి తీసుకున్నారా అంటే టీడీపీ పార్టీ మొత్తం ఆధీనంలోకి తీసుకున్న పోలైన ఓట్లు క్లియర్గా అర్థమవుద్ది, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో అర్థమైపోద్ది. ఒకవేళ రిగ్గింగ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకా కాబట్టి జనాలు ఒప్పుకోరు, తిరగబడి ఎక్కువ ఓట్లు వేసే అవకాశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి పడే ఓట్ల వరకు పడతాయి ఖచ్చితంగా రిగ్గింగ్ చేసిన, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పడే ఓట్లు కూడా ఇక్కడ పడలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఓటింగ్ ఉందో ఆ ఓటింగ్ కూడా టీడీపీ పార్టీకి పడిందని మనం అనుకోవచ్చు. వచ్చినటువంటి ఓట్లను బట్టి చూస్తే అదే అనిపిస్తుంది. మరి టీడీపీ పార్టీ పులివెందుల్లో ఒంటిమిట్టలో గెలవడంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.